Hello అండి, నమస్తే అందరికీ. నేను మీ Sravanthi. Welcome to curry meal channel. ఈరోజు మనము fish curry గ్రేవీగా ఇలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. అందరూ ఫిష్ సూపే చేసుకుంటారు కదా, ఒక్కసారి ఇలా గ్రేవీ చేసుకొని వేడన్నంలో తినండి, చాలా బాగుంటుంది. సో గ్రేవీ ఎలా చేయాలో చూద్దాము. నేను ఇక్కడ 4 ఫిష్ పీసెస్ తీసుకున్నాను. కొంచెం కారం వేసుకోవాలి, అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ముక్కలకి ఉప్పు కారం పట్టేలాగా కలిపి ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు ఒక ఫుల్ కప్పు ఆనియన్స్ ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒక 1 మినిట్ ఫ్రై అవ్వనివ్వండి. ఇందులో హాఫ్ స్పూను పసుపు వేసుకోండి. అలాగే కొంచెం అల్లం వేసుకోండి. అల్లము పచ్చివాసన పోయే వరకు వేగనివ్వండి. ఇందులోకి హాఫ్ కప్పు టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తపడే వరకు ఒక 2 మినిట్స్ ఉడికించుకోండి. ఇందులోకి కొంచెం కారం వేసుకోండి, సాల్ట్ వేసుకోండి, అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలి, ధనియా పౌడర్ వేసుకోండి. వేసుకొని ఒక 1 మినిట్ అట్లా వేయించుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కలు వేసుకోవాలి. ఫిష్ ముక్కలు వేయించుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. అంతే అండి, సింపుల్గా మనము fish curry ఈజీగా చేసుకోవచ్చు. ఈ గ్రేవీ అనేది వేడి అన్నంలో చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.